మరికొద్ది క్షణాల్లోనే ఎంతగానో వేచి చూస్తున్న ఇండియా మరియు ఇంగ్లాండ్ సెమీఫైనల్ మ్యాచ్కి స్టార్ట్ అవబోతుంది. అయితే ఈ మ్యాచ్కి ముందులో మనం అనేది అనాలిసిస్ చేద్దాం. మ్యాచ్లో ఏ టీం స్ట్రెంత్ ఎలా ఉంది, ఏ బ్యాట్స్మెన్కి ఏ బౌలర్ మీద వీక్నెస్ ఉంది, కొంతమంది బౌలర్స్కి బ్యాట్స్మెన్ మీద అద్భుతమైన రికార్డు ఉంది, అది ఏ బౌలర్కి ఏ బ్యాట్స్మెన్ మీద అద్భుతమైన రికార్డు ఉంది, అంతా దాని గురించి మాట్లాడుకుందాం. మీరైతే స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి అండ్ లైక్ కొట్టండి. ముందుగా ఈ మ్యాచ్ గుయానా స్టేడియంలో జరుగుతుంది. ఈ స్టేడియంలో ఈ పిచ్చెస్ అన్ని స్పిన్కి అనుకూలంగా ఉంటాయి. కాబట్టి మేజర్గా అందరికి వచ్చే డౌట్, ఈ రోజు నలుగురు స్పిన్నర్లతో టీమిండియా బరిలోకి దిగుతుందా లేకపోతే ముగ్గురుతోనే బరిలోకి దిగుతుందా అనేది మేజర్ డౌట్ ప్రతి ఒక్కళ్ళలో ఉంది. ఒకవేళ రోహిత్ శర్మ నాలుగో స్పిన్నర్ని బరిలోకి దింపాలనుకుంటే యజువేంద్ర చహల్ని బరిలోకి దింపుతాడు. మ్యాక్సిమం అయితే నాలుగో స్పిన్నర్ టీంలోకి ఉండడు. ఏదైతే ప్లేయింగ్ 11తో ఈ వరల్డ్ కప్లో ఫస్ట్ మ్యాచ్ ఆడిందో భారత్, అదే ప్లేయింగ్ 11ని ఇప్పటి వరకు కంటిన్యూ చేశారు, చేస్తున్నారు కూడా. ఇక రెండో డౌట్ మేజర్గా వచ్చేది ఓపెనర్గా విరాట్ కోహ్లీని పక్కకు తప్పించి వన్ డౌన్లో దింపుతారు అనేది చాలామందికి సందేహంగా అయితే ఉంది. కానీ ఈ రోజు కూడా సేమ్ ఓపెనర్స్ అయితే బరిలోకి దింపుతున్నారు. రోహిత్ శర్మ మరియు విరాట్ కోహ్లీ అయితే ఈరోజు టీమిండియా ఓపెనింగ్ చేస్తారు. టీమిండియా టాక్టిక్స్ ఇలా ఉన్నాయి. జస్ప్రీత్ బుమ్రా జాస్ బట్లర్ని ఇప్పటి వరకు ఇంటర్నేషనల్ టీ20స్లో 2 సార్లు అవుట్ చేశాడు. కేవలం 3 రన్స్ మాత్రమే ఇచ్చాడు 10 బంతులు వేసి. అన్ని టీ20స్లో కలుపుకొని 4 సార్లు అవుట్ చేశాడు. బుమ్రా బౌలింగ్లో జాస్ బట్లర్ స్ట్రైక్ రేట్ ఏకంగా 100 కన్నా తక్కువ ఉంది, అది కూడా 86%. ఇది చాలా తక్కువ. ఈరోజు ప్లేయింగ్ ఈ విధంగా ఉండబోతుంది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, సూర్యకుమార్ యాదవ్, శివం దూబే, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్, కుల్దీప్ యాదవ్లు ఉంటారు. ఇక ఇంగ్లాండ్ టీం గురించి మాట్లాడుకుందాం. ఇంగ్లాండ్ టీంలో ఫేస్ అటాక్లో క్రిస్ జోర్డాన్ని పక్కన పెట్టి మార్క్ వుడ్ని టీంలోకి తీసుకొచ్చే ఆలోచనలో అయితే ఉన్నారు. కానీ క్రిస్ జోర్డాన్ గత మ్యాచ్లో హ్యాట్రిక్ అయితే నమోదు చేస్తున్నాడు. కాబట్టి ఇంగ్లాండ్ మేనేజ్మెంట్ క్రిస్ జోర్డాన్ వైపే మొగ్గు చూపుతున్నారు. ఇంగ్లాండ్ టీమ్ టాక్టిక్స్ ఇలా ఉన్నాయి. ఆదిల్ రషీద్ గత 2 సంవత్సరాల క్రితం సెమీఫైనల్ మ్యాచ్ ఇంగ్లాండ్కి మరియు ఇండియాకి జరిగినప్పుడు బౌలింగ్లో మ్యాచ్ విన్నింగ్ స్పెల్ అనేది వేశాడు. కేవలం 20 పరుగులు మాత్రమే ఇచ్చి ఒక వికెట్ పడగొట్టాడు. అదేవిధంగా విరాట్ కోహ్లీని ఇప్పటివరకు 2 సార్లు అవుట్ చేశాడు. అది కూడా 68 బంతుల్లో 72 పరుగులు మాత్రమే ఇచ్చాడు. ఆదిల్ రషీద్ సూర్యకుమార్ యాదవ్ని కూడా 2 సార్లు అవుట్ చేశాడు. కాకపోతే సూర్యకుమార్ యాదవ్ ఆదిల్ రషీద్ బౌలింగ్లో అరౌండ్ 230 స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేశాడు. ఇంగ్లాండ్ ప్లేయింగ్ 11 ఈ రోజు ఇలా ఉండబోతుంది. Phil Salt, Jos Buttler, Jonny Bairstow, Harry Brook, Moeen Ali, Liam Livingstone, Sam Curran, Chris Jordan, Jofra Archer, Reece Topley, Adil Rashid ఉంటారు. మీకు తెలుసా, విరాట్ కోహ్లీ గత 3 సెమీఫైనల్ మ్యాచ్లో కూడా అద్భుతంగా హాఫ్ సెంచరీలు నమోదు చేశాడు. వరుసగా 72, 89, 50 పరుగులు అయితే వరుస సెమీఫైనల్లో స్కోర్ చేశాడు. ఈ రోజు కూడా ఫ్యాన్స్ విరాట్ కోహ్లీ నుంచి ఒక హాఫ్ సెంచరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఫిల్ సాల్ట్ వెస్టిండీస్లో మ్యాచెస్ ఆడినప్పుడు 52 యావరేజ్ నమోదు చేశాడు. ఏకంగా 180 స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేశాడు వెస్టిండీస్లో. ఈ వరల్డ్ కప్లో రోహిత్ శర్మ 5 సార్లు అవుట్ అయితే 4 సార్లు లెఫ్ట్ ఆర్మ్ స్పీడ్ బౌలర్ చేతిలోనే అవుట్ అయ్యాడు. కాబట్టి ఇంగ్లాండ్ ఈ రోజు లెఫ్ట్ ఆర్మ్ స్పీడ్ బౌలర్ని రోహిత్ శర్మ మీద ప్రయోగిస్తారు. ఇప్పుడు వరకు టీ20 వరల్డ్ కప్లో 8 సార్లు జరిగాయి. ఈ 8 సార్లు కూడా వరుసనే విజయాలు సాధించి కప్పు సాధించిన టీం ఒక్కటి కూడా లేదు. ఈసారి వరల్డ్ కప్ సౌత్ ఆఫ్రికా కానీ టీమిండియా కానీ ఏది సాధించినా కానీ ఈ రికార్డును బద్దలు కొడతారు. ఈరోజు టీమిండియా విజయం సాధించాలని కోరుకునే ప్రతి ఒక్కరు ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. Thank you all.